శాస్త్రీయ నృత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని, ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళాలని మహారాష్ట్రలోని తపస్య సిద్ధి భరతనాట్య పాఠశాల వారు ఒక పదిహేడు మంది బృందంతో ఎవరెస్ట్ శిఖరం ఎక్కి అక్కడ కైలాసాన నృత్యం అయితే ప్రదర్శించారు. భరతనాట్యం పదిహేడు వేల ఆరు వందల యాభై అడుగులు ఎత్తు, అంటే ఐదు వేల రెండు వందల మీటర్లు, ఐదు కిలోమీటర్ల పైకి వెళ్ళి మైనస్ పద్దెనిమిది డిగ్రీలు ఐదు రోజుల పాటు ఈ లక్ష్యాన్ని చేరుకున్నారు. పదిహేడు మంది బృందం, మొత్తం నలుగురు అయితే అక్కడ ప్రదర్శించారన్నమాట. దీనికి చాలామంది సహకరించారు. అయితే పట్టుదల, ఎందుకంటే శీతాకాల గాలులు అక్కడ ఐదు రోజులు కూడా వీచాయంట. వీళ్ళు అధిరోహించే సమయంలో విపరీతమైనటువంటి గాలులు, చలికి గాలులు, పైగా పైకి వెళ్ళిన తర్వాత ఎవరూ కూడా చెప్పులు ధరించలేదు, సాక్షులు కూడా ధరించలేదు. ఆ మంచు మీదే కాళ్ళతో చేశారు భరతనాట్యం. ఆ శివయ్యని స్తుతించి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం వంద శాతం సక్సెస్ అయింది. దానికి సంబంధించి గణపతి స్తుతి, శివశ్లోకం, శ్రీరామస్తుతి, భజగోవిందం, మంగళం వంటి ఆధ్యాత్మిక నృత్య రీతులను వీరు ప్రదర్శించారు. కేవలం శాస్త్రీయ సంగీతం ప్రపంచ స్థాయికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇలాంటి కష్టతరమైనటువంటి దాన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. వాస్తవానికి ఇది మన దేశంలో కూడా చాలామందికి తెలియదు, దాన్ని మర్చిపోతూ ఉన్నాం. ఇలాంటి వారు మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్నారు. మన పిల్లల్ని కనీసం భరతనాట్యం బేసిక్ అయినా నేర్పించుకోవడానికి పంపించాలి మనం. భరతనాట్యమో కూచిపూడో ఏదో ఒకటి. దానివల్ల వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ మెదడు కూడా బాగుంటుంది, మన ఆధ్యాత్మిక పరిస్థితులు అర్థమవుతాయి.